telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
రెండు telugu రాష్ట్రాలలో సంచలనంగా మారిన హైదరాబాద్ మీర్పేట్ హత్య కేసులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. భర్త గురుమూర్తి చేతిలో అతి కిరాతకంగా బలైన మాధవి మర్డర్ కేసులో అసలు నిజం బయటపడింది. ఇంత ఘోరానికి కారణమైన అసలు కారణాన్ని పోలీసులు కోర్టులో ఇచ్చిన రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ఈ రిపోర్టులో చాలా స్పష్టంగా వారిద్దరికీ ఉన్న విభేదాల గురించి ప్రస్తావించారు. గురుమూర్తి ఆర్మీలో పనిచేసి ప్రస్తుతం డిఆర్డీఓలో సెక్యూరిటీగా పనిచేస్తున్నాడు. అయితే ఆర్మీలో రిటైర్ అయిన తర్వాత గురుమూర్తి హైదరాబాద్ జిల్లెలగూడలో ఉంటున్నాడు. గురుమూర్తి మాధవిలతది ఒకే ఊరు. అయితే సరిగ్గా 5 సంవత్సరాల క్రితం గురుమూర్తి కుటుంబానికి మాధవి కుటుంబానికి మధ్య పెద్ద గొడవలు జరిగాయి. కుటుంబ గొడవలపైన సరిగ్గా 5 ఏళ్ల క్రితం సొంత గ్రామంలోనే పంచాయతీ పెట్టారు. పెద్ద మనుషుల సమక్షంలో వీరి పంచాయతీ అంతా నడిచింది. ఈ గొడవల తర్వాత గురుమూర్తి మళ్లీ అత్తగారింటికి వెళ్ళలేదు. భార్య మాధవిని వాళ్ళ ఇంటికి వెళ్ళనివ్వలేదు. అలా ప్రతి ఏడాది వచ్చే సంక్రాంతిలానే గురుమూర్తి మాధవిల మధ్య గొడవ వచ్చింది. సంక్రాంతి పండగ సందర్భంగా తన ఇంటికి సైతం తీసుకువెళ్లాలని మాధవి గురుమూర్తిని పట్టుబట్టింది. ఇదే విషయంపైన జనవరి 15న ఇద్దరికి తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగింది. పండగకి కూడా తనను ఇంటికి పంపించకపోవడం పైన మాధవి గురుమూర్తితో గొడవ పడింది. ప్రతిసారి ఏ పండగ వచ్చినా గురుమూర్తి ఇంటికే వెళ్తుండేవారు. అయితే సంక్రాంతి పండగకు ఈసారైనా తనను తన ఇంటికి పంపించాలని మాధవి గురుమూర్తిని గట్టిగా కోరింది. దీనికి గురుమూర్తి ఒప్పుకోకపోవడంతో మాధవి ఆగ్రహం వ్యక్తం చేస్తూ గురుమూర్తితో గొడవ పడింది. ఆగ్రహంతో ఊగిపోయిన గురుమూర్తి ఇంత జరిగినా కూడా ఏ మొహం పెట్టుకొని సొంత ఊరికి వెళ్తున్నావంటూ మాధవిపై రెచ్చిపోయారు. ఈ గొడవలోనే మాధవి గొంతు నులిమి గోడకేసి బలంగా కొట్టాడు. దీంతో మాధవి అక్కడికక్కడే చనిపోయింది. మాధవి చనిపోయినట్లు ఆధారాలు లభించకుండా ఉంటే అందరూ నమ్ముతారని భావించిన గురుమూర్తి చనిపోయిన మాధవి మృతదేహాన్ని కిచెన్లోకి తీసుకువచ్చి డెడ్ బాడీని బాత్రూంలో చెక్కముద్ద పైన ముక్కలు ముక్కలుగా నరికాడు. ఇక అలా మొత్తం 70 భాగాలుగా శరీరాన్ని ముక్కలు చేశాడు. ఆ తర్వాత ఆ రోజంతా అదే పనిలో ఉన్న నిందితుడు రాత్రికి ఆ ముక్కల్ని బకెట్లో వేసి హీటర్తో ఉడికించాడు. తర్వాత ఆధారాలు దొరకకుండా ఇల్లంతా శుభ్రం చేశాడు. జనవరి 17న మాధవి తల్లిదండ్రులకు ఫోన్ చేసి తనతో గొడవపడి అలిగి ఇంట్లో నుంచి వెళ్లిపోయిందని చెప్పాడు. దీంతో మాధవి తల్లి సుబ్బమ్మ మీర్పేటకు వచ్చి అల్లుడితో కలిసి బంధువులు తెలిసిన వారి ఇళ్లల్లో వాకప్ చేసింది. ఆ మర్నాడు అల్లుడితో కలిసి వెళ్లి మీర్పేట్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయడంతో మిస్సింగ్ కేసు నమోదు చేశారు. పోలీసులు దర్యాప్తు చేయగా అసలు విషయం బయటపడింది. అత్యాధునిక బ్లూరేస్ టెక్నాలజీతో ఆ ఇంట్లో మాంసం, రక్తం ఆనవాళ్లను గుర్తించిన పోలీసులు గురుమూర్తే అసలు నిందితుడని నిర్ధారణకు వచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.